మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. పూజకి పనికిరాని పూలుంటాయా? నిజంగా అసలు ప్రకృతిలో ఏది అనవసరంగా భగవత్ సృష్టి ఉండదు అని చెప్తాం చెప్పడం. మరి అనవసరమే, అసలు అనవసరం అనుకున్నప్పుడు భగవంతుడు సృష్టించడు కదా, దానివల్ల ప్రతిదానికి ఒక ఉపయోగం అనేది ఉంటుంది. ఇది సహజం. ప్రత్యేకంగా మనం సృష్టించింది ఏమీ లేదు, అన్నీ మనకి ఆ ఈశ్వరుడు ఇచ్చినవే, ప్రకృతి పరంగా ఇచ్చినవే. పూలైనా, పళ్ళైనా, కాయలైనా, చివరికి జంతువులు, మనకి చెప్పుకునే చెట్లు అన్నీ కూడా మనకి ప్రకృతి సహజంగా భగవంతుడు మనకి ఇచ్చినవే. మరి అలాంటి వాటిల్లో నిజంగా మనకి ఇవి పనికిరావు, ఇవి నిషిద్ధాలని ఏమైనా చెప్పారా అంటే మనకి అలా ఏం చెప్పలా. అంటే పనికిరావు అని చెప్పలా, మనకి ఆ కాలానికి అనుగుణంగాను దాని పరంగాను ఉంటాయి. అంటే ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక వ్యక్తి ఉన్నప్పుడు ఆ వ్యక్తికి ఒక పదార్థం మీద మక్కువ ఎక్కువ ఉంటుంది, ఒక పదార్థం మీద మక్కువ తక్కువ ఉంటుంది. అయితే కొన్ని కారణాల వల్ల ఆ ఇష్టం లేని దాన్ని, అంటే ఇష్టము అంటే దాన్ని ఎక్కువగా ఆ యొక్క అతని యొక్క శారీరక పరిస్థితిని బట్టో లేకపోతే దేని వల్లనో అతను ఆ పదార్థాన్ని ఇష్టపడ్డు. అలాగే ఇక్కడ మనకి ప్రతిదానికి కూడా ప్రతి దాంట్లోనూ పెద్దవాళ్ళు చెప్పిన దాంట్లో ఆంతర్యాలు ఉంటాయి. అయితే ఇది వ్యక్తిగా వ్యక్తిగా మనం చెప్పింది. భగవంతుడి విషయంలోనూ భగవత్ సంబంధమైన విషయాల్లోనూ చూసుకున్నప్పుడు మనం చేసే పూజలు కానీ, పునస్కారాలు కానీ, ఉపవాసాలు కానీ, దీక్షలు కానీ ప్రతీదీ కూడా జీవుడు తన శరీరాన్ని రక్షణ చేసుకుంటూ ప్రకృతిలో ఉండేదాన్ని ఉపయోగించుకుంటూ తద్వారా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండే విధంగా మనకి ఋషులు చెప్పడం అనేది జరుగుతోంది. మరి ఇక్కడ మనకి ఎందుకు మరి ఈ యొక్క కొన్ని ఈశ్వరుడికి పెట్టకూడదు, కొన్ని గణపతికి పెట్టకూడదు అని ఇలా ఎందుకు చెప్తున్నారు అనుకుంటే, ఇప్పుడు ఈశ్వరారాధన చేస్తాం. ఈశ్వరుడికి ఏమంటే ఇష్టము అనగానే టక్కమని చెప్పంగానే చాలామంది నైవేద్యాన్ని కింద చిమిలి పెట్టేస్తారండి. ఈశ్వరుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఆయనకు హరహర అంటూ నీళ్లు పోసేస్తే చాలు, ఆయన ప్రీతి చెందిపోతాడు. హరహర అంటూ నీళ్లు పోసి ఓ నాలుగు బిలవదళాలు తీసుకొచ్చి ఈశ్వరుడి మీద వేసేస్తే అయిపోతుంది. మిగిలిన రోజుల్లో వేస్తారా? వెయ్యరు. కార్తీక మాసం వచ్చేటప్పటికి లక్ష బిల్వార్చనలు, లేకపోతే మనకి నామాలు, సహస్రనామాలు, అభిషేకాలు, లింగార్చనలు ఇన్ని చేసేస్తాం. మరి మామూలుగా చూసుకున్నప్పుడు ఈ యొక్క మాఘమాసము అలాగే కార్తీక మాసము కూడా కొంచెం చలి ఎక్కువగా ఉండే కాలం. మనకి ఋషులు ప్రతిదానికి కూడా పిచ్చివాళ్ళు ఏం పెట్టలా.
పాలు వేడి, మనకి ఆవు పాలు ఎక్కువగా మనం ఈశ్వరుడికి అభిషేకం చేసేది ఆవు పాలతో. ఆవు పాలు వేడి. ఆ ఆవు పాలని అభిషేకం చేసిన పాలు మనం స్వీకరించడం ద్వారా ఆ బయట ఉన్న చలి ఏదైతే ఉందో ఆ చలి నుండి మన శరీరం కాపాడబడుతుంది. అలాగే బిల్వదళాలు వేడి. అక్కడ నీటి దగ్గర ఉండి ఈశ్వరుడికి అభిషేకం చేసి బట్టలన్నీ తడిసిపోయి మనకు నజ్జు చేసినా కూడా ఆ యొక్క బిల్వదళం యొక్క ఉష్ణం వల్ల మన శరీరంలో ఉండే వాతం ఏదైతే ఉందో ఆ కఫాలు కానీ వాతాలు కానీ అవన్నీ పోతాయి. కాబట్టి ఇక్కడ మనకి జలుబు, దగ్గు, జ్వరాలు ఇలాంటివి రాకుండా ఆ యొక్క అర్చన అనేది మనల్ని కాపాడుతుంది. అలాగే మనకి గణపతికి కూడా గరిగితో పూజ చేయమని చెప్తాం. అలాగే గరిక కూడా మనకి చూడండి, ఏదైనా సరే ఒక పువ్వు కుప్పలా వేయండి మీరు, లక్ష పువ్వు లక్ష పుష్పార్చన అంటారు. దాని కింద ఒక పావుగంట తర్వాత చేయి పెట్టండి, మీకు ఉడుకు ఉడుకుతున్నట్టుగా మనకి వేడి వస్తుంది. అందుకనే పూజ అర్చన అంతా అయిపోగానే లాగేస్తూ ఉంటారు పూలను. మన భగవంతుడి దగ్గర పాదాల దగ్గర వేసినా కూడా ఉంచరు. మనకి మీరు తిరుపతిలో చూడండి, ఎక్కడైనా చూడండి, వేసేది వేస్తూ ఉంటే పక్క నుంచి తీసి తీస్తుంటారు. ఎందుకంటే భగవంతుడికి కూడా వేడెక్కిపోతాడు భగవంతుడు కూడా ఆ యొక్క గుట్టలు గుట్టలుగా పోసేయడం వల్ల. అలాగే అమ్మ మనకి ఈ యొక్క స్వామివారికి కూడా మనకి మొగలు పువ్వుకు కూడా శాపం ఉంది కదా, ఆయనకి మొగలు పువ్వు పెట్టకూడదని ఈ యొక్క మనకి లింగం యొక్క ఆది అంతము తెలుసుకోమన్నప్పుడు మనకి కొన్ని ఆవు అబద్ధం చెప్పిందని, పువ్వు అబద్ధం చెప్పిందని, అందుకని ఆ పువ్వుకి పూజకి పనికిరాదని చెప్పి ఇలాంటి ఓ శాపం ఉంది కాబట్టి అది ఆ పువ్వు మనకి ఈశ్వరుడికి పెట్టకూడదని చెప్తారు. అలాగే అమ్మవారికి చూసుకున్నప్పుడు ఎర్రటి పుష్పాలు, అరుణ పుష్పాలు అంటారు. అలాగే మనకి అమ్మవారికి సంబంధించిన కొన్ని పుష్పాలు అంటే సుగంధ పుష్పాలు, శ్రీహరికి విష్ణువు కూడా తులసిమాల, అలాగే విష్ణువు కూడా సుగంధభరితపరమైన పుష్పాలు సమర్పించడం ద్వారా కూడా అక్కడ విష్ణువు ప్రీతి చెందుతాడని ఇలా చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఏమిటి అంటే గణపతికి సమర్పి గరిక సమర్పించిన, ఈశ్వరుడికి బిల్వదళం సమర్పించిన, అమ్మవారికి మందారాలు సమర్పించిన, లేదా ఎర్రటి పూలు సమర్పించిన, విష్ణువుకు సుగంధ పరిమాణాలు సమర్పించిన, అలాగే మనకి సూర్యుడికి అర్క పుష్పాలు అర్పించిన, ఏమి అర్పించినా కూడా ఇవన్నీ కూడా ఆ యొక్క దైవత ఆ దైవం యొక్క మనం యొక్క సన్నిధికి వెళ్ళి అర్పించినప్పుడు వాళ్ళ యొక్క కటాక్షాన్ని పొందడం, అంటే మనం వాళ్ళకి ఏదైతే ఎక్కువగా ఇష్టం ఉందో దాన్ని సమర్పించడం ద్వారా వాళ్ళు ప్రీతి చెంది మన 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 మీద అనుగ్రహాన్ని ఎక్కువగా కలిగించడం అనేది జరుగుతుంది. అంటే ఇప్పుడు అవి సమర్పించకపోతే అనుగ్రహించరా అండి అంటే అది వితండవాదన. అలా అని కాదు, వాళ్ళు ప్రీతి ఏది ఎవరికి ఎక్కువ ఇష్టమే ఇస్తే అది వాళ్ళు సంతృప్తి ఎక్కువగా చెందుతారు అంతే. అంతకన్నా ఇందులో మనం ఎక్కువగా వెతుక్కోవాల్సినవంటూ ఏమీ ఉండవు. కాబట్టి ఇక్కడ పూజకి పనికిరాని పుష్పాలు అని అంటూ ఏమీ ఉండవు. కేవలం ఇవి వాళ్ళకి ఇష్టమైనవి సమర్పిస్తున్నాం అనే భావంతో మాత్రమే సమర్పించాలి. సర్వేజన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.